Hi friends, good morning. ఈరోజు ఒక విషయాన్ని మీకు చూపెట్టాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు లేవగానే నా కళ్ళ ముందు జరిగేటువంటిది చూడలేక మీకు ఇది షేర్ చేయాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా పెద్దగా వేప చెట్టు. ఆ వేప చెట్టును ఇక్కడ ఉన్న రైతు అమ్మిండు. ఆ చెట్టును కొట్టడానికి ఇక్కడికి వచ్చిర్రు. నాకు తెలిసి ఇది దాదాపు ముప్పై సంవత్సరాలు పట్టింది ఇంత పెద్ద వృక్షం అవ్వడానికి. ఇంత చెట్టు, ఇంత పెద్ద చెట్టు పెరగాలంటే మళ్ళీ ఎన్ని ఏళ్ళు పట్టాలి? ఇన్ని రోజులు నాకు ప్రాణవాయువుని అందించి మమ్మల్ని విడిచిపోతున్నటువంటి ఈ చెట్టును చూసి నాకు చాలా బాధ అవుతుంది. ఇన్ని రోజులు నాకు ప్రాణం పోసిన ఓ వృక్షమా, నిన్ను కాపాడలేని పరిస్థితిలో నేనున్నందుకు నన్ను క్షమించు.
నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాకెటోడా వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.